మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము కీర్తన గ్రంథము నూట నలభై ఐదవ అధ్యాయము నాలుగవ వచనము. ఒక తరము వారు మరి ఒక తరము వారి ఎదుట నీ క్రియలను కొనియాడుదురు, నీ పరాక్రమ క్రియలను తెలియజేయుదురు. ఈ అధ్యాయము దావీదు గారు రచించినటువంటి అధ్యాయము, స్తుతి కీర్తన నొందదగినటువంటి అధ్యాయము. దావీదు గారి ఎడల దేవుడు చేసినటువంటి గొప్ప కార్యములు, పరాక్రమ క్రియలు, మేలులు, అద్భుతాలు అనేకమైనటువంటివి ఉన్నాయి. అందుకని ఈ అధ్యాయము స్తుతి కీర్తనగా పేరు పెడుతూ వచ్చాడు. దేవుని స్తుతించేటువంటి అధ్యాయము, దేవుని ఆరాధించేటువంటి అధ్యాయము, దేవునిని పూజించేటువంటి అధ్యాయముగా ఈ అధ్యాయములో మనము చూస్తూ ఉంటాం. దేవుని యొక్క కనికరము, మంచితనము, దీర్ఘశాంతము, దయాళత్వము, ఆయన ఉపకారము ఈ అధ్యాయంలో మనము చూస్తూ ఉంటున్నాము. అనుదినము దేవుని స్తుతిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. అనుదినం అనుదినము అనుక్షణము దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తున్నటువంటి వాడుగా కనిపిస్తూ ఉన్నాడు దావీదు గారు. ఇక్కడ ఒక తరము వారు మరి ఒక తరము వారి ఎదుట నీ క్రియలను కొనియాడుదురు అని అంటూ ఉన్నాడు. దావీదు గారికి మాత్రమే దేవుని కృప తోడుగా లేదు. తర్వాత పిల్లలు, వారి పిల్లలు, వారి పిల్లలు, వారి పిల్లలు, అలాగ ప్రభువైన యేసుక్రీస్తు వారు సింహాసనం మీదకి వచ్చేంత వరకు కూడా దేవుని కృప దావీదు గారికి వారి పిల్లలకు పిల్లలకు తోడుగా ఉంటూ వచ్చింది. అందుకని ఒక తరము వారు మరి ఒక తరము వారి ఎదుట నీ క్రియలను కొనియాడుదురు. అలాగ దావీదు గారి యొక్క సంతానములో వారి పిల్లలు, వారి పిల్లలు, వారి పిల్లలు, అలాగ ప్రతి వారు దేవుని క్రియలను కొనియాడుతూ వచ్చినారు. అలాగే ఇజ్రాయేలులో కూడా రాజులు ఉన్నారు. అనేక మంది రాజులు ఉంటూ వచ్చారు. వారు చేసినటువంటి చెడుతనము ఇజ్రాయేల్ ప్రజలందరినీ చెడు వైపు, చెడు మార్గం వైపు, విగ్రహారాధన వైపు నడిపించినటువంటి వారు చాలామంది ఉంటూ వచ్చారు. ఆ పాపము ఆ నాలుగు తరాల వరకు, మూడు తరాల వరకు, రెండు తరాల వరకు అలాగా దేవుని గ్రంథంలో రాజుల చరిత్రలో, అలాగే మొదటి సమూయేలు చరిత్రలో, తర్వాత దినవృత్తాంతాల గ్రంథంలో వారి చరిత్రను మనం చదువుకుంటూ ఉంటుంటే అంత భయంకరంగా జీవిస్తూ వచ్చారు. ఇజ్రాయేల్ రాజులు వారు చేసినటువంటి తిరుగుబాటు, వారు చేసినటువంటి చెడుతనము, వారు చేసినటువంటి పాపములు, వారి యొక్క జీవితములో అంతో భయంకరముగా పాపాన్ని మూటకట్టుకుంటూ వచ్చారు. వారు జీ వాళ్ళు జీవించినటువంటి మార్గంలోనే కుమారులు నడుస్తూ వచ్చారు, కుమారులు కుమారులు నడుస్తూ వచ్చారు, అంతా పతనానికి వెళుతూ వచ్చారు. అందరూ మరణానికి దాగుతమవుతూ వచ్చారు, మరణాన్ని స్నేహిస్తూ వచ్చారు. అందరూ అలాగే చెడ్డ మార్గంలోనికి ఇజ్రాయేల్ ప్రజలందరినీ చెడు మార్గంలోనికి నడిపిస్తూ వచ్చారు.
ఎంతో భయంకరమైనటువంటి పాపములను చేస్తూ వచ్చారు. ఇజ్రాయేల్ రాజులు ఒకరి తర్వాత ఒకరు, వారి కుమారులు, వారి కుమారులు, వారి కుమారులు ఎక్కువగా పాపాలు చేస్తూ వచ్చారు, ఎక్కువగా పాపాలు చేస్తూ వచ్చారు. కానీ యూదుల రాజు యూదుల రాజు కలిగినటువంటి దావీదు అనేకమైనటువంటి గొప్ప కార్యాలు దేవునికి మహిమకరంగా జీవిస్తూ వచ్చాడు. ఇజ్రాయేల్ రాజులు ఉన్నారు, యూదులకు రాజు ఉన్నాడు. వీళ్ళ రాజులలో అనేక మంది, కొంతమంది మంచి కార్యాలు చేస్తూ వచ్చారు, గొప్ప కార్యాలు చేస్తూ వచ్చారు. ప్రజలందరినీ కాపాడి సంరక్షించి మేలుకరముగా నడిపించినటువంటి రాజులు ఉన్నారు యూదులలో, యూదుల రాజులలో. కానీ ఇజ్రాయేల్ రాజులలో చెడిపోయినటువంటి వారు దాదాపుగా ఇరవై మంది రాజులు అందరూ చెడిపోయినటువంటి వారే. మనము బైబిల్ చరిత్రలో చూసుకుంటూ ఉంటాం. కానీ వారు వారు చేసినటువంటి తిరుగుబాటు వ్యతిరేకము తరతరాలను వెంబడిస్తూ వచ్చింది. తరతరాలను అనేకమైనటువంటి మరణ అపాయాలకు దేవుడు గురి చేస్తూ వచ్చాడు. కానీ దావీదు గారి యొక్క తరానికి తరతరాలకు తరతరాలకు దేవుని క్రియలను కొనియాడేటువంటి భాగ్యం ఇస్తూ వచ్చాడు. తరతరాలు దేవుని మహిమపరిచేటువంటి భాగ్యం ఇస్తూ వచ్చాడు. తరతరాలు దేవుని యొక్క కృపను ధ్యానము చేసుకుంటూ వర్ణించేటువంటి భాగ్యము దావీదు గారికి ఇస్తూ వచ్చాడు. అందుకనే ఒక తరము వారు మరి ఒక తరము వారు ఎదుట నీ క్రియలను కొనియాడుదురయ్యా అని చెబుతూ ఉన్నాడు. ఎంతో అనుభవ జ్ఞానము కలిగినటువంటి వాడు. తన పిల్లలు, తర్వాత వారి పిల్లలు, వారి పిల్లలు, వారి వారి పిల్లలు, వారి ఎదుట అనేకమైనటువంటి కార్యాలను ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చేసినటువంటి కార్యాలను కొనియాడుతున్నటువంటి వారుగా ఉన్నారు, గణపరుస్తున్నటువంటి వారుగా ఉన్నారు, హెచ్చిస్తున్నటువంటి వారుగా ఉన్నారు, పూజిస్తున్నటువంటి వారుగా ఉన్నారు. అందుకనే దావీదు యొక్క సింహాసనము స్థిరమైనటువంటిదిగా ఉన్నది. ఆ యూదా గోత్రముల నుంచే ప్రభుని యేసుక్రీస్తు వారు వచ్చారు. తరతరాలు తరతరాలు యెహోవా దేవుడు చేసినటువంటి కార్యములను, వారి ఎడల చేసినటువంటి పరాక్రమ క్రియలను కొనియాడుతున్నటువంటి వారుగా ఉన్నారు. యూదుల రాజులలో దావీదు గారు మొదలుకొని తర్వాత కుమారులు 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 అందరూ ఒక తరము వారి ఎదుట ఒక తరము, ఒక తరము వారి ఎదుట ఒక తరము, అట్లాగా దేవుని మహిమపరుస్తూ వస్తూ ఉన్నారు. దేవుని గణపరుస్తున్నటువంటి వారుగా ఉన్నారు, దేవుని హెచ్చిస్తున్నటువంటి వారుగా ఉన్నారు, దేవుని కొనియాడుతున్నటువంటి వారుగా ఉన్నారు. కానీ ఇశ్రాయేలు రాజులు వారి యొక్క పాపములు, వారి పాపములు అనేకమైనటువంటి తరాలకు, నాలుగు తరాల వరకు అది వెంటాడుతూ వచ్చింది. వెంటాడి వారి ప్రాణములను పోగొట్టుకుంటూ వచ్చారు. ఎంత వ్యతిరేకమైనటువంటి జీవితము, తిరుగుబాటు కలిగినటువంటి జీవితము, ఎంత అవిధేయత కలిగినటువంటి జీవితము. మన జీవితంలో కూడా మన తరమునకు, మన కుటుంబానికి దేవుని కృప తోడుగా ఉండాలి.
దేవుని కృప ఎలా తోడుగా ఉంటుందంటే మనం చేసేటువంటి మంచి కార్యాలను బట్టి, మనం జీవిస్తున్నటువంటి మంచి ప్రవర్తన బట్టి ఉంటుంది. నిర్గమకాండము ఇరవై అధ్యాయం ఆరు వచనంలో మనము చూస్తూ ఉంటాము, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొన్నటువంటి వారికి వెయ్యి తరాల వరకు దయ చూపుతాను అని అంటాడు. వెయ్యి వెయ్యి తరాల వరకు, వెయ్యి తరాల వరకు. చూడండి, దేవుని యొక్క ఆజ్ఞలను ప్రేమిస్తే, దేవుని ప్రేమిస్తే వెయ్యి సంవత్సరాలు మన యొక్క తరతరాలకు తరతరాలకు దేవుని కృప తోడుగా ఉంటుంది. దేవుని ప్రేమించలేకపోతూ ఉన్నాం, దేవుని వాక్యంను ప్రేమించలేకపోతూ ఉన్నాం. అందుకనే మన కుటుంబానికి, మన పిల్లలకు, మన వారి పిల్లలకు, వాళ్ళ పిల్లలకు దేవుని యొక్క ఆశీర్వాదాలు ఎందుకు కొదవైపోతూ ఉన్నాయంటే, ఎందుకు దూరం అయిపోతూ ఉన్నాయంటే, వారు చేస్తున్నటువంటి భయంకరమైనటువంటి చెడు మార్గమే, పాపపు మార్గమే, అవిధేయత కలిగినటువంటి మార్గమే, తిరుగుబాటు కలిగినటువంటి మార్గమే దేవుని యొక్క కృప తొలగిపోతూ వచ్చింది. నన్ను ప్రేమించి నా ఆజ్ఞను గనుకైనటువంటి వారికి తరతరాలకు తరతరాలకు నేను వారిని కాపాడుతాను, సంరక్షిస్తాను అని అంటూ ఉన్నాడు. కీర్తన గ్రంథము ముప్పై మూడో అధ్యాయము పదకొండవ వచనంలో ఆయన ఆలోచన సదాకాలము ఉంటుంది, కానీ ఆయన సంకల్పములు తరతరాలకు ఉంటాయి. ఆయన సంకల్పాలు తరతరాలకు ఉంటాయండి. దావీదు యొక్క తరము నుంచి ప్రతి వారు, వారి పిల్లలు, వారి పిల్లలు, వారి పిల్లలు దేవుని యొక్క క్రియలను కొనియాడుతూ వచ్చారు. దేవుని యొక్క పరాక్రమ క్రియలను కొనియాడుతూ వచ్చారు. దేవుని గణపరుస్తూ వచ్చారు. దేవుని హెచ్చిస్తూ వచ్చారు. దేవుని మహిమపరుస్తూ వచ్చారు. ఎంత గొప్ప భాగ్యము, ఎంత గొప్ప భాగ్యం అండి. మనము దేవుని సేవించలేకపోతూ ఉన్నాం. తర్వాత మన పిల్లలు దేవుని సేవించలేకపోతూ ఉన్నారు. వారి పిల్లలు దేవుని సేవించలేకపోతూ ఉన్నారు. వారి పిల్లలు కారణము మన యొక్క ప్రవర్తన బట్టి మన పిల్లలు పాడైపోతున్నారు, వారి పిల్లలు పాడైపోతున్నారు. మనం చేసేటువంటి పాపములే వారిని వెంటాడుతూ ఉన్నాయి. నాలుగు తరాల వరకు దేవుని కృప తోడుగా లేకుండా దేవుని యొక్క ఉగ్రత వారి మీద పొంచి ఉన్నటువంటిదిగా కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఉదయకాల సమయంలో ఒక తరము వారు మరొక తరము వారు ఎదుట దేవుని క్రియలను కొనియాడుతున్నారు. అది మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన కుటుంబానికి దేవుని కృప తోడుగా ఉండాలి. మన పిల్లలకు దేవుని కృప తోడుగా ఉండాలి. వారి పిల్లలకు దేవుని కృప తోడుగా ఉండాలి. వారు దేవుని క్రియలను వర్ణించేవారుగా ఉండాలి. దేవుని క్రియలను కొనియాడేవారుగా ఉండాలి. దేవుని క్రియల గురించి అనేక మందికి ప్రచారం చేసేవారుగా ఉండాలి. ఇలాంటి జీవితంలోనికి నడిపించాలి మన పిల్లలను. బాలుడు నడవవలసిన త్రోవను వాడికి నేర్పించుము, వారు పెరిగి పెద్దవాడినప్పుడు దాని నుంచి తొలగిపోడు తొలగిపోడు. కాబట్టి మనం ఏమి నేర్పిస్తూ ఉన్నాం? మన తరతరాలకు ఏమి నేర్పిస్తూ ఉన్నాం? దేని వాక్యమును నేర్పించాలి, ప్రార్థన నేర్పించాలి, కుటుంబ ప్రార్థన నేర్పించాలి, విబిఎస్ పరిచర్య నేర్పించాలి, మందిరముల పరిచర్య నేర్పించాలి.
అనేక మందిని ప్రేమించేది నేర్పించాలి. దైవికమైనటువంటి జ్ఞానముతో పెంచేటువంటి విధానములో నేర్పించాలి. ఆత్మ సంబంధమైనటువంటి ప్రతి దాని విషయంలో నేర్పించేటువంటి వారముగా ఉండాలి. మనమే నేర్చుకోకపోతే మన పిల్లలకి ఏ విధంగా నేర్పిస్తాము? వారి పిల్లలు వారి పిల్లలకి ఏ విధంగా నేర్పిస్తారు? నేర్పించలేము, నేర్పించలేము. ఎలాగా మనము వాక్యమును జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ దావీదు గారు వారి పిల్లలు వారి పిల్లలు వారి పిల్లలు దేవుడు చేసినటువంటి కార్యములు, వారి ఎడల చేసినటువంటి కార్యములు, ఇజ్రాయెల్ ప్రజల పట్ల చేసినటువంటి కార్యములను వర్ణిస్తూ ఉన్నారు, వివరిస్తూ ఉన్నారు, కొనియాడుతున్నటువంటి వారుగా ఉన్నారు. అందును బట్టి దేవుని స్తుతిస్తున్నటువంటి వారుగా ఉన్నాడు దావీదు గారు. అయ్యా, నా తరము కాకుండా నా పిల్లలు, వారి పిల్లలు, వారి పిల్లలు, వారి పిల్లలు ప్రభా నీ కార్యములను, నీ క్రియలను, నీ పరాక్రమ క్రియలను కొనియాడేటువంటి భాగ్యము ప్రభా నాకు దయచేయని అన్నప్పుడు దావీదు యొక్క సింహాసనము స్థిరపరచబడుతూ వచ్చింది. దావీదు గారికి శాశ్వతమైనటువంటి కృప చూపిస్తూ వచ్చాడు దేవుడు. నేటి దినములో దేవుని యొక్క కృపను పొందుకుంటూ ఉన్నామా? శాశ్వతమైనటువంటి ప్రేమ అడుగు జాడల్లోనికి వస్తూ ఉన్నామా? లేదు, ఇలాంటి వాతావరణంలోనికి రావటం లేదు. మనము మనము చెడిపోతూ ఉన్నాము, మన పిల్లలు చెడిపోతూ ఉన్నారు. ఇంకా దేవుని కార్యాలు ఎలాగ గుర్తుంటాయి? దేవుని ఎలాగ ఘనపరుస్తూ ఉంటారు? దేవుని ఎలాగ మహిమపరుస్తూ ఉంటారు? దేవుని ఏ విధంగా సేవిస్తారండి? ఏ విధంగా సేవించలేరు. మనము బాగుండాలి. తర్వాత మన ప్రార్థన జీవితము ద్వారాగా మన పిల్లలు బాగుండాలి. వారి పిల్లల నుంచి వారి పిల్లలు దేవుని క్రియలను, దేవుడు చేసినటువంటి మేలులను తలంచుకుంటూ దేవుని ఎదిగేటువంటి వారుగా ఉండాలి. అందుకనే దా యోబు గారు ఉదయంలో లేచి వారి హృదయంలో దేవుని దూషిస్తారేమో అని వారి నిమిత్తము ప్రార్థన చేస్తూ వచ్చేవాడు. కుమారుల నిమిత్తము ప్రార్థన చేస్తూ వచ్చేవాడు. ఎందుకని? వారి హృదయములలో దేవుని దూషిస్తారేమో అని వారి పాపములు కడగటానికి తండ్రిగా వారి యొక్క పాపం నిమిత్తము పశ్చాత్తాపడుతూ వచ్చాడు, కడుగుతూ వచ్చాడు, ప్రార్థన చేస్తూ వచ్చాడు. మనమైతే ఏ జాబితాలో ఉన్నాం? ఇజ్రాయెల్ యొక్క రాజుల యొక్క జాబితాలో ఉన్నామా? యూదుల రాజుల యొక్క జాబితాలో ఉన్నామా? దేవుని యొక్క కృప మనము మన కుటుంబము తరతరాలు అనుభవించలేనటువంటి విధానంలో ఉన్నామా? లేకపోతే దేవుడి యొక్క ఉగ్రత, కోపము మన మీద ఏలుబడి చేస్తూ ఉన్నదా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని కృప తోడుగా ఉండాలంటే దావీదు గారు వారి పిల్లల మాదిరిగా జీవించాలి. లేకపోతే దేవుని యొక్క ఉగ్రత, కోపం మన మీద పొంచి ఉందని దేవుడు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఇలాగా కాకుండా దేవుని కృపలో ఎదిగేటువంటి వారముగా శాశ్వతమైనటువంటి ప్రేమను పొందుకొని తరతరాలు మన బిడ్డలు కూడా దేవుని కార్యములు వివరించేటువంటి వారుగా ఉండాలని మనం తీర్మానం తీసుకోవాలని దేవుడు అలాగ మనల్ని బలపరిచేటువంటి మాటలను మనకు వినిపిస్తూ ఉన్నాడు. అలాగే దేవుడు మనందరిని బలపరిచి నడిపించిన గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ దయగల నామాన్ని బట్టి వందనాలయ్యా.
ఉదయకాల సమయంలో మాతో మాట్లాడుతూ వచ్చారు. ప్రభా, ఒక తరము వారు మరొక తరము వారు ఎదుట నీ క్రియలను కొనియాడుదురు. అవును తండ్రి, దావీదు గారు తరతరాలు తరతరాలు మీ యొక్క క్రియలను కొనియాడుతూ వచ్చారయ్యా. దావీదు గారికి కృప చూపిస్తూ వచ్చారు, మీ ప్రేమను చూపిస్తూ వచ్చారు. వందనాలు, స్తోత్రాలు. ఇజ్రాయెల్ ప్రజలైతే వారి యొక్క చెడు మార్గమును బట్టి నాలుగు తరాలు ఐదు తరాల వరకు ప్రభా వారి యొక్క పాపమును వెంటాడి మరణానికి దారి తీస్తూ వచ్చింది. ప్రభా, ఇలాంటి జీవితం మాకొద్దు. దావీదు గారు వారి కుమారులు ఏ విధంగా జీవిస్తూ వచ్చారు ప్రభా, మీ యొక్క క్రియలను మేము కూడా మా తరములో మిమ్మల్ని కొనియాడి కీర్తించి ప్రచురం చేసేవారముగా మమ్మల్ని కూడా సిద్ధపరచండి. భయభక్తులు కలిగినటువంటి వారముగా మమ్మల్ని సిద్ధపరిచి నడిపిస్తున్నాము. మీ కృప శాశ్వతమైన ప్రేమ ఉండి ప్రభా మా పిల్లలు తర్వాత వారి పిల్లలు ప్రభా ఒక తరము వారు ఒక తరము వారు దేవుడు చేసినటువంటి మేలులను అలాగ గనపరుచుకునేటువంటి వారుగా, వివరించేవారుగా, ప్రోత్సాహపరిచేటువంటి విధానంలోనికి మా యొక్క కుటుంబాలను నడిపిస్తున్నామని ప్రార్థన చేస్తూ మీ యొక్క కృప మాకు తోడుగా ఉండి నడిపిస్తున్నాము. ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.